అక్కడ జలపాతం కనిపించడమే కాదు, వినిపిస్తుంది కూడా. కొండలపై నుంచి పాలధారలా నీరు జారిపడుతుంటే చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. ఆ నీటి సవ్వడి మన చెవులను తాకినప్పుడు ఓ మధుర గీతంలా వినిపిస్తుంది. ఇంతకీ ఈ జలపాతం ఎక్కడుంది అని అనుకుంటున్నారా? ఇది ఒడిశా గజపతి జిల్లాలోని రాయగుమ్మ గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. నీరు నేలపై పడుతున్న సవ్వడి వినిపిస్తుంది అంటే మనం ఈ జలపాతం వద్దకు వెళ్తున్నామని అర్థం. అక్కడ ఎటు చూసినా నీటిపాయలే. ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో జలధారలు నింగి నుంచి భూమికి పొగలు చిమ్ముతూ జాలువారుతూ ఉంటాయి. సముద్ర మట్టానికి 1000 అడుగుల ఎత్తు నుంచి నీటిధారలు ఒక్కసారిగా నేలపై పడే దృశ్యాలను చిత్రీకరించేందుకు మన చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్లు కూడా సరిపోవంటే అతిశయోక్తి కాదు. ఈ అద్భుత దృశ్యాన్ని మళ్లీ మళ్లీ చూడాలనిపిస్తుంది. ఆంధ్ర, ఒడిశా రాష్ట్రాల సరిహద్దులో కురుస్తున్న వర్షాలకు జలపాతాలు ఉప్పొంగి ప్రవహిస్తూ కనువిందు చేస్తూ ఉండడంతో ఆహ్లాదకర వాతావరణం నెలకొంది. చుట్టూ పచ్చని కొండలు, గిరులపై నుంచి జాలువారే జలపాతాల అందాలు చూసేందుకు రెండు కళ్ళు చాలవు. వీటిని తిలకించేందుకు సందర్శకులు అత్యధికంగా తరలివస్తున్నారు. ఒడిశాలోని గజపతి జిల్లాలో ఓ రహస్య జలపాతం ఈ రాయగుమ్మ. దీన్ని ఇంద్రఖాడి, సతబౌని జలపాతం అని కూడా పిలుస్తారట. గజపతి జిల్లా ఆర్ ఉదయగిరి నుంచి సుమారు 24 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందమైన సహజ సిద్ధమైన ఈ జలపాతం గండహతి అంత ప్రసిద్ధి చెందకపోయినా ఇక్కడ సందర్శకుల రద్దీ కనిపిస్తుంది. సహజమైన ప్రకృతి రమణీయ దృశ్యాలను ఇష్టపడే పర్యాటకులను ఈ జలపాతం ఎంతగానో ఆకర్షిస్తుంది. అధికంగా వర్షాలు కురిసే సమయంలో ఈ జలపాతం ఆకర్షణీయంగా కనిపిస్తుంది.
జలపాతానికి వెళ్లే అడవి మార్గంలో ఒక చిన్న ట్రెక్ ఉంది. ఈ ప్రాంతంలోని ప్రకృతి రమణీయ దృశ్యాలు ఫోటోగ్రాఫర్లను కట్టిపడేస్తాయి. ప్రస్తుతం ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతంలో విస్తారంగా కురుస్తున్న వర్షాలకు ఈ జలపాతాలు ఉరకలేస్తున్నాయి. వీటి అందాలు తిలకించేందుకు ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంత ప్రజలతో పాటు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో పర్యాటకులు తరలివస్తున్నారు. ప్రత్యేక అనుభూతిని పొందుతున్నారు. మరింకెందుకు ఆలస్యం, మీరు కూడా ఓ లుక్కేయండి. మంచి వీకెండ్ చూసుకుని రాయగుమ్మ జలపాతాన్ని చుట్టేయండి. వర్షాకాలంలోనే వెళ్లి ఎంజాయ్ చేసిరండి. మరెన్నో ప్రకృతి రమణీయ అద్భుత జలపాతాలను చూడాలనుకుంటున్నారా? అయితే మా మీ మహాప్రస్థానం టీవీని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi all, please subscribe and share to Mahapress. Thank you.